నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణి గారు రచించిన గాజులు తొడిగిన చెయ్యి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి వారపత్రికలో ఆగస్టు 27, 2004లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. డాక్టర్ ఆనంద్ ఉన్నారా? హాస్పిటల్ వరండాలో కన్సల్టింగ్ రూమ్ దగ్గర స్టూల్పై కూర్చున్న అతన్ని అడిగాను. సమాధానం లేదు. అప్పుడు గమనించాను మానవుడు మంచి నిద్రలో ఉన్నాడనే సంగతిని. డ్యూటీలో ఉండి పిలిచినా వినపడనంత గాఢంగా నిద్రపోగలిగే వాళ్లను అప్పటి వరకు చూడలేదు. అంత భీకరమైన నిద్రను చెడగొట్టే పాపం నాకెందుకని మెల్లగా తలుపు తోసి లోపలికి చూశాను. టేబుల్ ముందు రివాల్వింగ్ చైర్లో కూర్చున్న డాక్టర్ చేతిలోని పెన్నును అటు ఇటు కదిలిస్తూ తల కొంచెం పైకెత్తి చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. ఇంకో డాక్టర్ను అపాయింట్ చేశానని ఆనంద్ చెప్పాడు కానీ మరీ ఇంత కుర్ర డాక్టర్ అనుకోలేదు. తలుపు తోసినా అతను నా వైపు చూడనే లేదు. అతని దీర్ఘాలోచనకు భంగం కలిగిస్తున్నందుకు వినయంగా క్షమాపణ కోరి ఆనంద్ గురించి అడిగాను. ఒక్క క్షణం నా వైపు తేరిపార చూసి చూపుడు వేలుతో గాలిలో అడ్డంగా ఒక సున్నాను చుట్టి ఆ తర్వాత ఆ గదిలో ఒక వారగా ఉన్న కుర్చీల వైపు చూపించాడు. మొదట నాకేం అర్థం కాలేదు. ఒక్క క్షణం ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది ఆనంద్ రౌండ్స్కి వెళ్ళాడన్న సంగతిని అలా చెప్పాడని. నేనేదో అడగబోతూ ఉంటే బిజీగా ఉన్నాను, వెయిట్ చేయండి అని పొడిగా ఒక మాట చెప్పి మళ్ళీ కుర్చీల వైపు వేలు చూపించాడు. ఈ డాక్టర్ మాటలు మందుల కంటే ప్రియం కాబోలు అంత పొదుపుగా వాడుతున్నారని అనుకుంటూ కుర్చీలో కూర్చున్నాను. బయట ఎవరూ లేనే లేరు. ఆ డాక్టర్ ఎదురుగా ఒక పెద్దాయన మాత్రం కూర్చున్నాడు. అంత మాత్రానికి బిజీ అంటూ అంత పూజ. నవ్వొచ్చింది. ఎదురుగా ఉన్న అతని వైపు చూస్తూ డాక్టర్, మీ అమ్మాయి కోరికలకు తగ్గట్టుగా అల్లుణ్ణి తీసుకురావటం మీకు సమస్య అయిందని అన్నారు. అంటే మీ అమ్మాయి డాక్టర్నో కలెక్టర్నో తప్ప పెళ్లి చేసుకోనని అంటోందా అని అడిగాడు. కాదండి, రిక్షావాడైనా ఆటో నడిపేవాడైనా లారీ డ్రైవర్ అయినా పర్వాలేదంటోంది అన్నాడాయన. నిజంగా? మరైతే అంత సర్దుబాటు మనస్తత్వం ఉన్న అమ్మాయితో ప్రాబ్లం ఏమిటి? కాకపోతే ఒక కండిషన్ పెట్టిందండి. రిక్షావాడైతే చిరంజీవిలా, ఆటో నడిపేవాడైతే నాగార్జునలా, లారీ డ్రైవర్ అయితే బాలకృష్ణలా ఉండాలట చెప్పాడాయన. నాకు పెద్దగా నవ్వాలనిపించింది కానీ ఆపుకున్నాను. డాక్టర్ మాత్రం చాలా కూల్గా జవాబు చెప్పాడు. ప్రాబ్లం విచారించాల్సినంత పెద్దదేం కాదు, స్క్రూ కొంచెం గట్టిగా బిగించేస్తే సరిపోతుంది. మీ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చి పడేయండి అన్నాడు. ఇంతలోనే ఎవరో ఒక అతను పరుగునొచ్చి గుమ్మం దగ్గర నిలబడి, డాక్టర్, డాక్టర్, ఆ చెంబుగాడు నన్ను కొట్టాడు ఇక్కడ అంటూ చెంప చూపించాడు. డాక్టర్కి బాగా కోపం వచ్చినట్లుంది, గట్టిగా కసిరాడు. You fool, ఎవరైనా కొడితే తిరిగి ఏం చేయాలో కూడా తెలియదా? సిగ్గు లేకుండా కంప్లైంట్ చేయడానికి వచ్చావా? వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి వాడిని పట్టుకుని పట్టుకుని రెండో చెంప చూపించు పో. గాంధీ పుట్టిన దేశంలో పుట్టిన వాడికి అదే తెలియకపోతే ఎలా అన్నాడు. చూడబోతే ఈ డాక్టర్ కామెడీ యాక్టర్లా ఉన్నాడే మనసులో అనుకుంటూ ఉండగానే ఆనంద్ నర్సు కాంపౌండర్తో కలిసి లోపలికొచ్చాడు. చంద్రం, నువ్వు వచ్చి ఎంతసేపు అయింది అంటూ నన్ను పలకరించి డాక్టర్ వైపు తిరిగి, ఏంటయ్యా రవి, మళ్ళీ డాక్టర్ ఆట మొదలుపెట్టావా అన్నాడు. అప్పటికే ఆ ఇద్దరూ లేచి గదిలో ఓ వారగా నిలబడ్డారు. అతను పేషెంట్ అని తెలిసి నేను స్టన్ అయ్యాను. అతను ఆనందకు నమస్కారం చేసి గబగబా బయటకు వెళ్ళిపోయాడు. వెనకే ఆ పెద్దయినా వెళ్ళాడు. డాక్టర్ల పోజు, ఆ హావభావాలు గుర్తు చేసుకుని నేను నవ్వుతూ ఉంటే ఆనంద్ అతని వివరాలు చెప్పాడు. మెడిసిన్ సీటు కోసం రెండుసార్లు ఎంసెట్ రాసినా ఫలితం లేకపోయింది. మూడోసారి రాయనని అన్నా తల్లిదండ్రులు ఊరుకోలేదు. ఎలాగైనా డాక్టర్వి కావాలి అంటూ మూడోసారి రాయించారు. అప్పుడు సీటు రాకపోయేసరికి అతను డిప్రెషన్కి గురయ్యాడు. మందులు వాడాక తగ్గింది కానీ ఇంట్లో వాళ్ళు నిరాశగా మాట్లాడుతూ ఉండటంతో మళ్ళీ మతి తప్పింది. తీరని తన కోరికను తోటి పేషెంట్స్ని కూర్చోబెట్టుకుని డాక్టర్లా యాక్ట్ చేస్తూ అలా తీర్చుకుంటున్నాడనమాట. నా మనసు ఆర్ద్రమైంది. మేము లేని సమయం చూసుకుని రూములోకి జొరబడిపోతూ ఉంటాడు. సీరియస్ కండిషన్ కాని వాళ్ళను ఫ్రీగానే తిరగనిస్తూ ఉంటాం చెప్పాడు ఆనంద్. అవును, సలహా కోసం వస్తున్నట్లుగా చెప్పావు ఫోన్లో, ఏమిటది అని అడిగాడు. నేను నా సమస్యను క్లుప్తంగా చెప్పాను. మా పెద్దమ్మగారి అమ్మాయి కమలక్క నాకు సంబంధం చూసింది. తన ఫ్రెండు చెల్లెలే. ఆ సంబంధం మా అందరికీ నచ్చింది. ఆ అమ్మాయి ఎగ్జామ్స్ ఈ నెలలో పూర్తవుతాయి. ఇక ఈ నెలాఖరికి ఎంగేజ్మెంట్ పెట్టుకుందామని అనుకునేంతలో ఒక విషయం తెలిసింది. పెళ్లి కూతురి అక్క, అంటే మా కమలక్క ఫ్రెండు ఈ ఊళ్ళోనే ఉంటుందిలే, తను సైకియాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటోందిట. ఆరా తీస్తే నీ క్లినిక్లోనేనని తెలిసింది. ఆమె పేరు ఉమాదేవి చెప్పాను. ఆనంద్ ఉలిక్కిపడి, ఉమాదేవా అన్నాడు. ఏం, ఆమెది సీరియస్ కేసా అడిగాను. ఆనంద్ సర్దుకుని కాదులే చెప్పు అన్నాడు. వాళ్ళ అమ్మమ్మకి ఈ జబ్బు ఉండేదని ఎవరో చెప్పారు. దాంతో అమ్మ వాళ్ళకు భయం పట్టుకుంది. మెంటల్ డిసీజెస్ హెరిడిటరీగా తప్పకుండా వస్తాయా? ఓ జనరేషన్లో కాకుండా ఇంకొక జనరేషన్లో అయినా వస్తాయంటారుగా. ఆ వివరాలు తెలుసుకుని నీ సలహా కూడా అడగమని పంపించారు. అది సంగతి. ఆనంద్ నిట్టూరుస్తూ, నీ సందేహానికి అవును అని చెప్పొచ్చు, కాదు అని కూడా చెప్పొచ్చు. వివరంగా చెప్పాలంటే టైం పడుతుంది, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం. నేను పై గదుల్లోని పేషెంట్స్ని చూడటానికి వెళ్తున్నాను. ఉమాదేవి దగ్గరికి వెళ్దాం పాదా అన్నాడు.
ఆ గదిలో ఉమాదేవి ఒక మంచం మీద, ఆమె భర్త మధుసూదన్ ఒక మంచం మీద కూర్చుని ఉన్నారు. ఉమాదేవి అత్తగారు ఎవరో బంధువులు కుర్చీల్లో కూర్చున్నారు. ఆనంద్ నన్ను వాళ్ళకు పరిచయం చేశాడు. కాకినాడ నుండి ఇక్కడికి ఏదో పని మీద వస్తూ ఉంటే ఉమాదేవి ఫ్రెండు కమల ఉమాదేవిని చూసి రమ్మని చెప్పడంతో నేను వచ్చినట్లుగా వాళ్ళకి ఆనంద్ చెప్పాడు. ఉమాదేవి ఇంజెక్షన్ చేయించుకోవటానికి మారం చేసింది. నేను బాగానే ఉన్నా, వాళ్ళకే బాగాలేదు, వాళ్ళకే చెయ్యండి అంటూ భర్తని అత్తగారిని చూపించింది. ఆనంద్ అప్పుడు, అలాగే ముందు మీ వారికే చేస్తాను, మీరు నీరసంగా ఉన్నారు కాబట్టి మీకు బలానికి ఇంజెక్షన్ ఇస్తానని అనునయంగా మాట్లాడుతూ మధుసూదన్ రావు గారికి, ఆ తర్వాత ఉమాదేవికి ఇంజెక్షన్ ఇచ్చాడు. నిద్రపోతానని చెప్పి మధుసూదన్ రావు వెంటనే ముసుగు పెట్టి పడుకున్నాడు. 5 నిమిషాలు నన్ను అక్కడే కూర్చోమని చెప్పి ఆనంద్ వెళ్ళాడు. ఉమాదేవి అత్తగారిని పక్కనున్నావిడ ఎప్పటి నుండి మొదలైంది, ఎలా తెలుసుకున్నారు అని అడిగింది. ఉమాదేవి అత్తగారి మొహం చిట్టపటలాడుతున్నట్టుగా ఉంది. గొంతు తగ్గించి చెప్తున్నా గాని ఆమె మనసులోని అక్కసంతా మాటల్లోకి వచ్చేస్తోంది. ఈ మధ్య బంధువులింటికి వెళ్ళాం, వాళ్ళు ఇల్లు కట్టారులే, ఇల్లంతా తిప్పి చూపించి కట్టడానికి 2 ఏళ్లు పట్టింది, ఎలా ఉంది మా ఇల్లు అని అడిగాడు ఆయన. బ్రహ్మాండంగా ఉందని నేను చెప్తూ ఉండగానే ఈ కోడలు గారు దేశాన్ని ఎంత బాగా దోచుకున్నారో మీ ఇల్లు ఇట్టే చెప్పేస్తోంది అంది చటుక్కున. అంతటితో ఊరుకోకుండా, ఇంటిని మీరే కట్టినట్టుగా గొప్పలు పోతున్నారేమిటి? శ్రీశ్రీ ఏమన్నారు? రాళ్ళెత్తిన కూలీలను తలుచుకోమన్నారు. మీ ఇల్లు కట్టిన కూలీలను చూపించండి, వాళ్ళకు కంగ్రాట్స్ చెప్తాను, అసలు వాళ్ళ ఫోటోలు కూడా ఇంట్లో పెట్టించాలి అంటూ ఏదో పిచ్చి పిచ్చిగా వాగటం మొదలుపెట్టింది. అప్పటి నుండి ఇంట్లోనూ ఇక అదే వరస. ఈ మేళాన్ని ఇంట్లో ఏం భరించగలం, అందుకే ఇక్కడ చేర్పించాము. చేర్పించేటప్పుడు పెద్ద గొడవ, పిచ్చి మావాడికి మాకు అట, మేమే హాస్పిటల్లో ఉండాలట. కొందరు అలాగే ప్రవర్తిస్తూ ఉంటారని అందుకు తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఇవ్వాలని డాక్టర్ అన్నారు. అందుకే తన మాటలు నమ్మినట్టుగా వాడినే చేర్పిస్తున్నామని తనని తోడు కోసం ఉండమని అన్నాము. మందుల దగ్గర కూడా అదే గొడవ చూసావుగా. వాడికేవో విటమిన్ ట్యాబ్లెట్సు, గ్లూకోజు, డిస్టిల్డ్ వాటర్తో ఇంజెక్షన్స్ చేస్తూ తనకి మందులు వాడుతున్నారు చెప్పింది ఆవిడ. ఉమాదేవి అత్తగారు చెప్తూ ఉంటే ఆవిడ అలాగా అలాగా అంటూ ఆసక్తిగా వింది. ఉమాదేవి అత్తగారు మళ్ళీ మొదలుపెట్టింది. మా వంశంలో అటు ఇటు ఎవ్వరూ పిచ్చివాళ్ళు లేరు మరి. మనసులోని కోపం వల్ల ఆమె స్వరం పెరిగింది. ఉమాదేవికి ఈ మాటలు వినిపించినట్లున్నాయి. ఏంటమ్మా గొప్పలు చెప్తున్నావు, వినేవాళ్ళంతా పిచ్చివాళ్లే కదా అని నేనున్నానని మర్చిపోయావా? మనిషి జన్మ ఎత్తిన వాళ్ళెవరికైనా జబ్బు జ్వరం రాకుండా ఉంటాయా? శరీరానికి వచ్చినట్లే కొందరికి మనసుకు జబ్బు చేస్తుంది. మీ వంశంలో ఎవరికీ మానసిక వ్యాధి రాలేదంటే అర్థమేమిటో తెలుసా? ఎవరికీ మనసు అనేది లేనే లేదని అంటూ పెద్దగా పకపకా నవ్వి ఒక్క క్షణం ఆగి మళ్ళీ అంది. మనసు కలత పడినప్పుడు కలిగే నలతకు భయం దేనికి, నయం చేసుకోవాలి గాని అంది.
ఆ మాటలు నాకే చెప్తున్నట్టుగా అనిపించి మనసులోనే ఒక్క క్షణం ఉలిక్కిపడ్డాను. ఉమాదేవి అత్తగారి మొహంలో రంగులు మారిపోయాయి. ఒక్క క్షణం ఏమి తోచనట్టుగా అటూ ఇటూ చూసి పక్కనున్న ఆవిడతో మాటలు కలిపింది. ఈ మధ్య మీ కోడలతో ఏదో గొడవ వచ్చిందన్నారు ఏమిటి అంటూ ఆరా తీసింది. ఆవిడ పెద్దగా నిట్టూర్చింది. హా, నీకు తెలిసిందా? ఇంత విడ్డూరం ఎక్కడా ఉండదు మరి, తెలియకుండా ఎలా ఉంటుందిలే. వీడు హై స్కూల్లో చదువుకున్నప్పటి మాస్టారి కూతురట, ఇక్కడే ఉద్యోగం చేస్తోంది. ఆ అమ్మాయిని ప్రేమించానంటే సరేనని పెళ్లి చేశాం. మా ఇంటికి వచ్చాక కోడల్ని బంధువులావిడ పెళ్లిలో నీకు మీ అత్తగారు పెట్టిన నగలు చూపించమ్మా అని అడిగింది. వాటిని చూపిస్తూ ఏం చెప్పిందో తెలుసా? అవన్నీ తన పుట్టింటి వాళ్ళు కొనవేనట. అంతేకాక పెళ్లికి మా ఇంటికి వేయించిన పెయింటింగ్స్ మొదలుకుని 2-3 నెలలకు సరిపడా సరుకులు తెప్పించడం వగైరా ఖర్చులన్నీ వాళ్ళ వాళ్లే పెట్టారట. నేను అక్కడే ఉన్నా. విస్తుపోయి మేం పెట్టినవి పెట్టలేదని, వాళ్ళు పెట్టనివి పెట్టినట్లు ఎందుకలా అబద్ధాలు చెప్తున్నావని నిలదీశాను. నంగనాచిల మొహం పెట్టి, అబద్ధమేముంది, నిన్న మీరే మామయ్య గారితో మా వాళ్ళిచ్చిన కట్నం డబ్బుకి ఈ ఖర్చుల వివరాలు చెప్పారుగా అంది. పెళ్లికి ముందు మా వాడితో నాకు చీరలు నగలు పెట్టనవసరం లేదు, మీరు కట్నం అడగొద్దు అని చెప్పిందిట. కానీ నేను ఒప్పుకోలేదు. అందుకని అది మనసులో పెట్టుకుని నలుగురిలో నన్ను ఇలా అవమానం చేసిందన్నమాట అంటూ ఆగిందావిడ. పక్కనే కూర్చుని ఉన్న పుత్రరత్నానికి పౌరుషం వచ్చింది కాబోలు. అవమానం చేస్తే చూస్తూ ఊరుకోవటానికి నేనేమి గాజులు తొడుక్కోలేదు. వెంటనే పుట్టింటికి రైలు ఎక్కించాను, కొంచెం పొగరు తగ్గించుకోమని చెప్పి. బోడి బడిపంతుల కూతురికే అంతుంటే మగాడిని నాకుండదా? బాబైనా మంచి చెడ్డ కూతురికి చెప్పి తిరిగి తీసుకొచ్చి అత్తగారింట్లో వదిలిపెట్టాలా? అదేమీ లేదు, వాడు ఊరుకున్నాడు. కొన్నాళ్లు పోతే తెలిసొచ్చి కాళ్ళబేరానికి వాళ్లే వస్తారని నేను ఊరుకున్నా, తల ఎగరేస్తూ దర్పంగా అన్నాడు. అంతా ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఉండిపోయారు. మంచం మీద పడుకున్న ఉమాదేవి లేచి కూర్చుని 2 నిమిషాలు అందరి వైపు మార్చి మార్చి చూసింది. ఊడిన వెంట్రుకలను ముడివేసుకుంది. మెరుపులా వచ్చి ఆ అబ్బాయి గుండెల దగ్గర షర్టును ఒక చేత్తో బిగించి పట్టుకుంది. రెండో చెయ్యి విసురుగా పైకి లేచింది. గాజుల గలగలతో కలిసి టపటప అన్న శబ్దాలకు అదిరిపడ్డాను. అతని చెంపలపై ఉమాదేవి చేతి వేళ్ల వాతలు కనిపించాయి. ఉమాదేవి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ గర్జించింది. వాళ్లకు తెలిసి రావాలా? నీకేం కావాలో నువ్వు తెలుసుకోలేకపోయావు గాని కట్న కానుకలతో పెద్దవాళ్లు చూసిన పిల్ల మెడలో తాళి కట్టక వీరుడిలా ప్రేమ అంటూ ఆ పిల్ల వెంట ఎందుకు పడ్డావు? ప్రేమించానని చెప్పి కట్నం తీసుకున్నందుకు ఆ అమ్మాయి మనసుకు కష్టం కలిగి అలా మాట్లాడిందేమో.
అది తెలుసుకోకుండా తప్పు నీ దగ్గర పెట్టుకుని పుట్టింటికి పంపానని గొప్పలు చెప్పుకుంటున్నావా? నీకంటే వయసులో పెద్ద అయినా పిల్లనిచ్చిన మామగారే కాకుండా ఒకప్పుడు నీకు చదువు చెప్పిన గురువు గారిని వాడు బోడి అంటూ పిచ్చివాగుడు వాగుతావా? రోషం పౌరుషం ఉండటానికి లేకపోవటానికి ఆడమగ తేడా లేదు. గాజులు అలంకారానికి వేసుకునేవే కానీ పిరికితనానికి చిహ్నాలు కావు. ఇంకెప్పుడు ఆ మాట అనకు తెలిసిందా? ఆ మాటలనేసి ఒక్క నిమిషంలోనే మళ్ళీ శాంతమూర్తిలా మారి మంచం దగ్గరికి వెళ్ళి కూర్చుని తనలో తనే ఏదో మాట్లాడుకోవటం మొదలుపెట్టింది. ముందు 2 క్షణాలు మా అందరి వైపు ఉమాదేవి ఎందుకు చూసిందో అప్పుడు నాకు అర్థమైనట్లు అనిపించింది. అతడి అహంకారపూరిత మాటలకు మేము స్పందించకుండా నిశ్శబ్దంగా ఉండిపోయాం. మరి నేను అక్కడ ఉండటం బాగుండదనిపించి ఆనంద్ రూమ్కి వచ్చేశాను. సారీ లేట్ అయింది అంటూ 2 నిమిషాలకే ఆనంద్ వచ్చాడు. స్థిమితంగా కూర్చుని, ఇప్పుడు నీ సందేహాలకు సమాధానాలు చెప్తాను విను అంటూ ఆనంద్ చెప్తూ ఉంటే నేను అడ్డం పడ్డాను. అవసరం లేదు, నా సందేహం తీరిపోయింది. ఎటువంటి సంకోచాలు భయాలు లేకుండా ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చాను ఇప్పుడే అన్నాను. నిజంగా అంటూ ఆనంద్ నన్ను అభినందించాడు. ఒక్క క్షణం ఏదో చెప్పనా వద్దా అన్నట్టుగా తటపటాయించి మళ్ళీ చెప్పాడు. నీకో నిజం చెప్పనా? ఉమాదేవి శారీరకంగా మానసికంగా పూర్తి ఆరోగ్యవంతురాలే. మధుసూదన్కే ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. నేను అదిరిపడ్డాను. అదేమిటి అన్నాను. అవును, అతనిలో వచ్చిన మానసికమైన మార్పును ముందుగా ఉమాదేవే గుర్తించింది. హాస్పిటల్కి కాకుండా ఏదో కారణంతో మా ఇంటికి తీసుకొస్తానని పరీక్ష చేయమని అడిగితే సరేనన్నాను. ఆమె అనుమానం నిజమేనని నిర్ధారణ చేసి చెప్పాను. అప్పుడు ఆమె తనకు ఒక సహాయం చేయమని అర్థించింది. తనకే మెంటల్ డిసీజ్ వచ్చినట్లుగా హాస్పిటల్లో చేరతానని, అతన్ని తోడుగా ఉంచినట్లుగా ఉంచి ట్రీట్మెంట్ ఇవ్వాలని కోరింది. ఉమాదేవి అత్తగారిని చూసావుగా, ఆవిడ మధుసూదన్ రావుకి సవతి తల్లి. ఆమెకు 3 కొడుకులు, అందరూ పెద్ద చదువులు చదివారు. ఉమాదేవి భర్త మాత్రం డిగ్రీ చేసి తండ్రికి బిజినెస్లో తోడుగా ఉండిపోయాడు. అతని పెళ్ళైన ఏడాదికే తండ్రి చనిపోయాడు. సవతి తల్లి తమ్ముళ్ళు అతన్ని బిజినెస్లో ఏ నిర్ణయాలు తీసుకొనివ్వకుండా నీకేం తెలియదంటూ చిన్న చూపు చూడటం మొదలుపెట్టారు. అలా అతనిలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ను డెవలప్ చేశారు. అతనికి మెంటల్ డిసీజ్ వచ్చిందని ఇంట్లో వాళ్లకు తెలియటం అంటే అతనిని మానసికంగా గాయపరచడానికి వీలైన ఆయుధం వాళ్ళ చేతికి దొరికినట్లే. ట్రీట్మెంట్ తీసుకుని కోలుకున్నాక కూడా అయిన వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ఇంట్లో వాళ్ళు అతని వ్యాధిని గుర్తు చేస్తూ అవహేళన చేస్తారని, తన భర్త మనసు చాలా సున్నితమని, అలాంటి పరిస్థితిని తట్టుకోలేడని ఉమాదేవి చెప్పి నా సహాయాన్ని కోరింది. భర్త పట్ల ఆమెకున్న శ్రద్ధాసక్తులకి అనురాగానికి ఇంప్రెస్ అయి అంగీకరించాను. నీ ద్వారా ఎవరికి ఈ విషయం తెలియదనే నమ్మకంతో సందర్భాన్ని బట్టి నీకు చెప్పటమే సమంజసంగా ఉంటుందని చెప్పాను అన్నాడు.
ఆ మాటలకు దిగ్భ్రాంతికి లోనైన నేను లేచి ఒకసారి ఉమాదేవిని చూసి వస్తానని చెప్పాను. ఆనంద్ కంగారు పడుతూ, ఈ విషయాలన్నీ ఇప్పుడు ఆమెతో మాట్లాడతావా ఏంటి అన్నాడు. అదేం కాదు, నా ద్వారా ఎవ్వరికీ ఈ విషయం తెలియదులే. ఎందరో మహాతల్లులు, అందరికీ వందనాలు చేయలేము గాని ఒక్కసారి ఉమాదేవి గారికి నమస్కరించాలనిపిస్తోంది అని చెప్పి పైకి వెళ్ళాను. నా రాకతో మళ్ళీ ఎందుకొచ్చావన్నట్టుగా ఆమె అత్తగారు మొహం చిట్లించి చిరాగ్గా చూసింది. ఇందాక ఉమాదేవి గారికి చెప్పి వెళ్ళటం మర్చిపోయాను అంటూ ఉమాదేవి మంచం దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించాను. ఆమె కూడా రెండు చేతుల్ని అటు ఇటు తిప్పి నమస్కారం చేసింది. ఆ చేతి గాజుల శబ్దం మధుర మంజుల నాదంలా నా మనసును అలరించింది. ఆమె అభినయానికి లోలోన మనసారా నవ్వుకున్నాను. ఆ రోజే నేను ఒక విషయం తెలుసుకున్నాను. ఏ మగవాడైనా తన పౌరుషం గురించి చెప్పుకునేటప్పుడు నేనేం గాజులు తొడుక్కోలేదు అనే మాటను ఉపయోగించటం సరికాదని. అవును, లాలించే గాజుల చేతులు అవసరమైనప్పుడు మగవాడి కంటే కూడా దృఢంగా కొరడాన్ని ఝుళిపించగలవు మరి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.